ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినని నమ్మిన యెడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, నమ్మిన యెడల పొందుకొందురు. ఆ దినము యేసు ప్రభువారు మాట్లాడుతున్న తన శిష్యులతో జనులతో మాట్లాడుతున్న సందర్భం అయితే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో ఒక వ్యక్తి ఏదో సాధించాలని, ఎన్నో ఆశయాలు నెరవేర్చబడాలని ఎంతో కొట్టుమిట్లాడుతూ ఉంటారు. కానీ చివరికి వచ్చే లోపల అవేమి సాధించలేక, ఏమి పొందుకోలేక కొన్నిసార్లు దిగులు చెందుతూ, కలవరం చెందుతూ అనుకుంటారు, ఇంకా వయసు అయిపోయింది కదా, ఇంకా నేనేం చేయగలను, నా కుటుంబం కొరకు నేనేమి నిలబడగలను అని చెప్పి చాలామంది జీవితాల్లో కూడా అలా ఉండేవాళ్ళు ఉంటారు. ఈరోజు దేవుడు సహోదరి సహోదరుడా, నీతోనే ఈరోజు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నీవు కూడా అలా అనుకుంటున్నావా? ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నా జీవితంలో ఇంక నేను చేయలేను అనుకుంటున్నావేమో, కానీ నా దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు అలా అనుకుంటూ నీ కన్నీళ్లు కారుస్తున్నావేమో, నువ్వు బాధ అనుభవిస్తున్నావేమో, ఇంకా నా పని అయిపోయిందేమో, ఇంకా నేను లేవలేనేమో, ఇంకా నేను సాధించలేమో, ఇంకేమీ చేయలేనేమో అనుకుంటున్నావేమో, కానీ నీవు నమ్మిన దేవుడు, విశ్వసించిన దేవుడు గొప్పవాడండి. దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే నమ్మావో, మనం ఖచ్చితంగా నమ్మిన యెడల ఆ కార్యాన్ని, ఆ అద్భుతాన్ని, ఆ స్వస్థతని, ఆ ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. ఒక ఫ్యామిలీ ఒక ప్రాంతంలో ఉన్నారు. భార్య, భర్త, పిల్లలు. భర్త బాధ్యత లేనివాడు, కోపిష్టి, ఏది చెప్పినా వినడం. కొడుకు, కుమారుడు లోకానుసారి, ఇంటికి సరిగా రాడు, చెప్తే వినడం, ఎన్ని విధాలుగంటే అన్ని విధాలు కలిగినవాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిజంగా అలాంటి పరిస్థితుల్లో ఆ యొక్క కుటుంబం ఉంటున్నప్పుడు ఆ తల్లి మహావేదన చెందిందండి. ఏంటి పరిస్థితులు అని చెప్పి వేదన చెందినప్పుడు తను చాలా కృంగిపోయి, నా జీవితంలో నేనేదో అనుకున్నాను, ఆఖరికి నా కుటుంబం ఏంటి, నేనేంటి, నా పరిస్థితులు అని చెప్పి కన్నీళ్లతో కృంగిపోయిన పరిస్థితులు అయింది. కానీ తను అలా బైబిల్ చదువుతూ చదువుతూ ఉండగా ఈ వాగ్దానం తన జీవితంలోకి వచ్చింది. అప్పుడు అనుకుంది, నేను ఎందుకు అధైర్యపడాలి, నేను దేవుణ్ణి నమ్మాను, నేను నమ్ముతున్నాను, నమ్మిన యెడల పొందుకుంటారని వాగ్దానం చేశాడు కదా అని చెప్పి ఆమె నమ్మి విశ్వాసంతో ఎదురు చూసిందండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతం ఏంటంటే అలా ప్రార్థన చేస్తూ విశ్వాసం ఉంచి వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ఒకటే నమ్మింది. దేవుని నమ్మింది, దేవుని వాగ్దానం నమ్మింది, దేవుని మాట నమ్మింది. నిజంగా దేవుడు చేస్తాడంతే అని విశ్వాసంతో ఉంది. కొన్ని రోజుల తర్వాత అలా ప్రార్థన చేస్తూ విశ్వాసం ఉంచాక మొట్టమొదటిగా తన భర్తలో మార్పు తీసుకొచ్చాడు దేవుడు. తర్వాత ఆ కుమారుడు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కుమారుడు కూడా మళ్ళీ తిరిగి ఇంటికొచ్చి తన తప్పిదని తెలుసుకొని ఇది కాదు నా జీవితం అని చెప్పి యేసు ప్రభువుని సొంత రక్షకుడు అంగీకరించి తన జీవితంలో తన తల్లి దగ్గరకు వచ్చి చెప్పిన మాట, అమ్మా నేను దేవుని సేవ చేస్తానని చెప్పి ఆ తర్వాత ప్రార్థన చేసి దేవుని దర్శనం చేత గొప్ప పరిచర్య చేశాడండి. ఈరోజు నువ్వు నమ్మితే ఖచ్చితంగా పొందుకుంటారు. ఈరోజు వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో చేయబోతున్నాడు. కాబట్టి నమ్ము, విశ్వాసంతో ప్రార్థన చేయి, దేవుడు అద్భుతాలు చేస్తాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదంతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకున్నారో ప్రతి ఒక్కరి జీవితంలో ఇది నెరవేర్చబడునుగాక. దేవా, మీరు వారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి, నీ కృపలో వర్ధిల్ల చేయండి అయ్యా. నీ బలిష్టమైన చేతికి అప్పగిస్తూ నాయన మరొకసారి మరి నిన్ను నమ్మిన వారు ఏ విషయంలో ప్రార్థన చేసి వారు నమ్ముతున్నారో ప్రతి కార్యం దేవుడు చేస్తాడని ఆ కార్యాలన్నీ యేసునామములో సఫలపరచబడుగాక. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.